రామకృష్ణ. బుద్ధుడు, యేసుక్రీస్తు, చైతన్య మహాప్రభువు ఈ మహానుభావుల సందేశము వారి శిష్యుల ద్వారా ప్రచారమైంది. కానీ ఆ శిష్యుల గురించి సమాచారం అంతగా తెలియరావటం లేదు. కానీ అందుకు భిన్నంగా శ్రీరామకృష్ణులు మహోన్నత శిష్యుల గురించి ఎంతో సమాచారం దొరకటము మన అదృష్టము. నిజానికి ఒక్కో శిష్యుని గురించి పెద్ద సంపుటమే రచించవచ్చును. అయితే వారి జీవితాలలోని ప్రధాన అంశాలను అందించడమే ఈ పుస్తకం ఉద్దేశము. అనేక బెంగాలీ పుస్తకాలు, పత్రికలు, దినచర్య పుస్తకాలు ఆంగ్లంలో ప్రచురితమైన ఇంకా ఇలాంటి ఎన్నో ఆధారాల నుండి నూతనంగా సేకరించిన సమాచారం కూడా ఈ దైవంతో సహజీవనం రచనలో పొందుపరిచాను. శ్రీరామకృష్ణుల శిష్యులకు సంబంధించిన వివరాలే కాకుండా సనాతన వేదాంత తత్వపు అంశాలను ప్రతిబింబించే వారి జీవిత ఉదాంతాలెన్నో ఈ జీవిత చిత్రణలో అగుపిస్తాయి. జై శ్రీరామకృష్ణ.